పెళ్లి వయసు వచ్చిన ఒక యువకుడు వాళ్ళ అమ్మతో చెప్తూ ఉన్నాడు, మా నేను చాలా హైట్ ఉన్నాను, నాకు హైట్ ఉన్న అమ్మాయి కావాలి, ఇది ఒక్కటే నేను ఖచ్చితంగా అడుగుతున్నాను, నాకు అలాంటి అమ్మాయిని వెతికివ్వండి అని అంటున్నాడు. ఈ మాట విన్నప్పుడు నాకు చాలా హాస్యంగా అనిపించింది. ఈ కాలంలో యువత భౌతిక సౌందర్యానికి చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు. అది అవసరమైనప్పటికీ వివాహ జీవితంలో అదొక్కటే ఉంటే సరిపోతుందా? ఆలోచించండి. వివాహానికి ముఖ్యంగా కావాల్సిన విషయాలు ఇరుపక్షాల కుటుంబాలు, వారి నేపథ్యం, వాళ్ళ పద్ధతి విధానాలు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ముఖ్యంగా గమనించుకోవాలి. తల్లిదండ్రుల ప్రవర్తన విధానాలు, కుటుంబ సంస్కృతి విలువలు, పిల్లలు ఎలా పెరిగారు, ఏంటి, ఎలాంటి మార్గాలు వాళ్ళు కలిగి ఉన్నారు. అదేవిధంగా మీకు కుదిరితే కొంచెం వాళ్ళ పరివారాలకు సంబంధించి, వాళ్ళ బంధువర్గాలకు సంబంధించి గమనించడం. ఇక తర్వాత ఆధ్యాత్మిక విధానాలు ఏమన్నా ఉన్నాయా, పూజలు, పునస్కారాలు ఇలాంటివి విధానాలు ఏమన్నా ఉన్నాయని గమనించుకోవడం. వాళ్ళ ఆహార విధానాలు, ఆరోగ్యానికి వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తారా? ఇలా ఒక ఆరు పాయింట్స్ అయితే మనం గమనించుకోవాల్సి ఉంటుంది. ఈ అంశాలను గమనించడం ద్వారా వారి మనోవికాసం, సహనం, శాంతి, ధర్మబద్ధమైన జీవన విధానాలను అంచనా వేసుకోవచ్చు. కేవలం హైట్ ఒక్కటే చూసుకుంటూ మిగతావన్నీ పక్కన పెడితే వారి జీవన విధానం, ఆలోచన సరళి, సహనం, అనుభవం వంటి ముఖ్యమైన అంశాలు కూడా పక్కన పెట్టడం లాంటి ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇకపోతే ఏమి ముఖ్యమైనది అంటే వందేళ్లకు సరిపోయే సంబంధం, సమర్థత, కుటుంబాన్ని నడిపించగలిగే శక్తి, సౌమ్యత, గుణశీలత, ఆత్మీయ అనుబంధం, నమ్మకం, మంచి సంస్కారం, సహనం, జీవన విలువలు ఇలాంటివి ఉన్నాయా అనేదాన్ని మనం గమనించుకోగలగాలి. అంతేగాని హైట్, అందం చూస్తే సంబంధం బలపడుతుందా? ఆలోచించండి. జీవితం ఒక ప్రయాణం. అందులో ఒత్తిడులు, సంతోషాలు, బాధలు ఉంటాయి. వీటిని ఎదుర్కోగలిగేటటువంటి బలమైన మనస్తత్వం ఉందా? జీవన భాగస్వామిని ఎంచుకోవడంలో ఇలాంటివి చూడటం చాలా ముఖ్యం. ఏమంటారు? ఆలోచించండి. I'm G S LathaRaju. I want to see happy, healthy, wealthy, successful families. Welcome to Family Founder Movement. It's a learning hub of life concepts. Happy family life. Thank you.